హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మనము చల్ల మురుకులు చేసుకుందామండి. అంటే ఇంతకుముందు మన పెద్దవాళ్ళు చేసేయేనండి ఇది. పెరుగు మిగిలినప్పుడు వేస్ట్ కాకుండా ఇలా మురుకులు చేస్తారండి, మనుబులు చేస్తారు. ఈ శీతాకాలం కదండి, మనం సరిగా పెరుగు తినము, ఆ పెరుగు వేస్ట్ అయిపోతుంది. మనం డబ్బులు కొని పడేయలేం కదండి. అందుకని ఆ పెరుగులో కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర కూడా వేసుకొని చల్ల పునుకులు చేసుకుందామండి. ఈ చల్ల పునుకులు బాగుంటాయండి. కొంచెం ఉప్పు కారం కూడా ఎక్కువ పడుతుంది ఈ చల్ల పునుకుల్లో. అందుకని ఇవన్నీ పెరుగులో వేసుకొని ముందు ఈవెన్గా అన్నీ కలుపుకుందామండి. పెరుగు ఒక కాలు కిలో తీసుకున్నామండి. పావు సేరు పెరుగులో ఒక పావు సేరు పైన బియ్య పిండి పడుతుందండి. దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోండి. నేను ఒక పావు సేరు పిండి తీసుకుంటున్నాను. దాన్ని బట్టి మీరు మిగిలిన అంటే మనం కలుపుకునే ముద్దను బట్టి పెరుగు యాడ్ చేసుకుందామండి. ముందు కొంచెమే వేసుకున్నాను, నేను బియ్య పిండి యాడ్ చేస్తున్నానండి. బియ్య పిండి యాడ్ చేసి బియ్య పిండి కలుపుకొని కంటెస్టీ చూసుకొని ముద్ద కంటెస్టీ చూసుకొని తర్వాత వేసుకుందామండి. ఇది బాగా కలుపుకుందామండి. దీంట్లో ఇంకొంచెం క్రిస్పీగా రావడానికి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. అలాగే వెన్న కానీ వేసుకోవచ్చు. నా దగ్గర వెన్న లేదులేండి, అందుకని నేను కొంచెము నెయ్యి ఉంటే పేరుని నెయ్యి ఉంటే వేస్తున్నానండి. అది కొంచెం ఫ్రిడ్జ్లో ఉన్నింది కాబట్టి అది గట్టిగా ఉన్నింది. ఆ పేరుని నెయ్యి వేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అది కలిసిపోద్దండి. ఇలా అన్నీ కలుపుకొని బాగా ఈవెన్గా కలిపి పెట్టుకుందామండి. ఒక అరగంట కలిపి పెట్టుకొని ఈ లోపల మనం నూనె వేడి చేసుకుందామండి. ఇదిగోండి, నెయ్యి కొంచెం గట్టిగా ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టింది కాబట్టి గట్టిగా ఉంది. ఈ నెయ్యిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఆ ముద్దలో కలిసిపోతుందండి. మళ్ళీ బాగా ఈవెన్గా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు కారం కూడా చూసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసుకుందామండి. ఇలా బాగా ముద్దగా కలుపుకొని ముద్ద కంటిస్టీ చేసుకొని కొంచెం ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల మనం కళాయి తీసుకొని నూనె వేడి చేసుకుందామండి. నూనె వేడి చేసుకొని నూనె కాగిన తర్వాత మనం మురుకుల గొట్టం తీసుకొని ఆ మురుకుల గొట్టంలో కొంచెం ఫస్ట్ టైము కొంచెం నూనె అంతా దాని చుట్టుపక్కలంతా లోపల అంతా నూనె యాడ్ చేద్దామండి. ఇలా పక్కన పెట్టుకొని దీన్ని మూత పెట్టి ఒక అరగంట నాననిద్దాము. నానిచ్చి మురుకుల గొట్టం తీసుకుందామండి. ఈ లోపల చూసి నానిన తర్వాత ఇంకొంచెం మనం పెరుగు కావాలంటే పెరుగు యాడ్ చేసుకుందామండి. మురుకుల గొట్టం తీసుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకొని నూనె కలిపి పెట్టుకుందాము. అలాగే మురుకుల గొట్టంలో తీసుకొని ఇది చిన్న చిన్న ముద్దలు చేసుకొని మురుకుల గొట్టంలో వేసుకుందామండి. వేసుకొని చిన్న మనది గిన్నె ఉంటుంది కదండి, జల్లెడ గిన్నె, అంటే నూనెలో వేయడానికి కొందరు భయపడతారు. నేను కూడా కొంచెం భయపడతానండి కాలుతుందని. అందుకని దాని మీద పెట్టి తీసుకుంటానండి నేను. బొక్కల రేకు ఉంటుంది కదా, దాని మీద మురుకులు చుట్టుకొని నూనెలో వేసుకుంటాను. అలా దీంట్లో అన్నీ ముద్ద పెట్టుకొని ముందు తర్వాత మురుకులు గొట్టంతో మురుకులు చేసుకుందామండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కదండి, అంతా ఒక చేత్తోనే ఇబ్బంది పడుతున్నాను, అందుకోసం ఇలా అనిపిస్తుందండి. ఇలా ముద్ద దాన్ని పెట్టుకొని మురుకులు గొట్టంలో పెట్టుకొని మురుకులు చేసుకుందామండి. చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నూనెలో వేసి ఇట్లా నూనె వేసి వేడి చేసుకుందాం. దాంట్లో మురుకులు గొట్టం మీద పెట్టుకొని దాని మీద మురుకు చేసుకుందామండి. చేసుకొని దాన్ని నూనెలో వేసుకుందాము. ఇలా అన్నీ చేసుకొని వేయించుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేయించుకుందామండి. క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయండి చల్ల మురుకులు. పెరుగు వేస్ట్ పోకుండా పెరుగు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే మురుకులు బాగుంటాయండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని, అంటే ఫస్ట్ది కొంచెం ఇరిగిపోతుందండి, తర్వాత ఇవి కొంచెం బాగా వస్తాయి. ఇది తీసి నూనె వేడి చేసుకున్నాము. పొయ్యి మీద పెట్టి నూనె వేడి చేశానండి. నూనెలో వేసుకుందాం. ఇలా నూనెలో వేసుకొని అన్నీ కాల్చుకుందామండి. ఇలా ఒక్కొక్కటి కాల్చుకుందాము ఎర్రగా వచ్చేటట్టుగా. అన్నీ కాల్చి పక్కన పెట్టుకుందామండి. బాగుంటాయండి వానలకి వేడివేడిగా. ఇంట్లోనే పిండి మిక్సీలో వేసేసుకున్నాను. పిండి కూడా మిక్సీలోనే వేసానండి. నేనేం బయటికి వెళ్ళేం పిండి పట్టుకురాలేదు, కొంచెమే కదా అని మిక్సీ వేసి చేసుకున్నాను. ఇలా అన్నీ ఈవెన్గా కాల్చుకొని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బా తీసుకొని ఆ డబ్బాలో వేసుకుంటే ఒక వారం రోజులు నిలువ ఉంటాయండి. వారం రోజులు కాదు కానీ ఒక 10 రోజుల పైనే నిలువ ఉంటాయి. వాటిల్ని మంచి గాలిపోని డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే నెల రోజులైనా నిలవ ఉంటాయండి. ఇవండి చల్ల మురుకులు. పూర్వకాలం అమ్మమ్మ వాళ్ళు చేసే చల్ల మురుకులు అండి. టేస్ట్ బాగుంటాయి. వేడివేడిగా చేసుకొని తినండి. ఇదండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. బాగుంటాయండి చల్ల మురుకులు. ఇదండి చల్ల మురుకులు. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి. చూడండి ఎలా క్రిస్పీగా వచ్చాయో. నేనేం శనగపిండి కూడా వేయలేదు. శనగపిండి వేస్తే ఇంకా క్రిస్పీగా వస్తాయండి. ఇదండి చల్ల మురుకులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.